హలో ఫ్రెండ్స్, నేను మీ పావనీని. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. డిసెంబర్ 31కి గుడ్డి మల్కాపూర్ పూల మార్కెట్కి వెళ్ళి పూలు, రంగులు అన్నీ తీసుకొచ్చాను. డిసెంబర్ 31 రోజు చామంతి పూల ధర చాలా తక్కువగా ఉంది. సీజన్లో చామంతి పూల ధర 300 రూపాయలకి, 400 రూపాయలకి కేజీ వస్తుండే. ఈ రోజు మటుకు 70 రూపాయలకి కేజీ చామంతి పూలు. ఇక ఈ రోజ్ ఫ్లవర్స్ అయితే 200 రూపీస్కి కేజీ వచ్చింది. ఈరోజు మార్కెట్లో రోజ్ ఫ్లవర్స్ అయినా చామంతి పూలైనా చాలా ఫ్రెష్గా ఉన్నాయి ఫ్రెండ్స్. నేనైతే చామంతి పూలు, రోజ్ ఫ్లవర్స్ కేజీ కేజీ తీసుకున్నాను. ఈ పర్పుల్ కలర్లో ఉన్న చామంతులు చూడ్డానికి సూపర్గా ఉన్నాయి. ఇలా చామంతులు, రోజ్ ఫ్లవర్స్ కేజీ కేజీ తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రోజు దీపారాధనకి చాలా బాగా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. నేను మార్కెట్ నుంచి తెచ్చిన పూలు ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెల రోజుల వరకు దీపారాధనకి యూజ్ చేస్తాను. తమలపాకులు కూడా చాలా ఫ్రెష్గా గ్రీన్గా ఉన్నాయి. ఇక మార్కెట్లో బయట బండి మీద రంగులు అమ్ముతున్నారు. ఒక్క ప్యాకెట్ 10 రూపాయలు. నేను ప్రతి రంగుని 2 ప్యాకెట్లు తీసుకున్నాను. ముగ్గు కూడా అమ్ముతున్నారు ప్యాకెట్ల రూపంలో. పెండ కలర్లు కూడా ఒక 5 ప్యాకెట్లు తీసుకున్నాను. ఎందుకంటే సంక్రాంతి పండగ కూడా వస్తుంది కాబట్టి అప్పుడు కూడా యూజ్ చేసుకోవచ్చు అనేసి. మన ఇంటి ముందు వాకిట్లో పెండ కలరు చల్లి ముగ్గు వేసి ఈ కలర్స్ వేస్తే చాలా బాగుంటుంది న్యూ ఇయర్ రోజు. ఇక న్యూ ఇయర్ తర్వాత సంక్రాంతి సంబరాలు ఉంటాయి కాబట్టి ప్రతిరోజు ముగ్గులు వేసుకోవచ్చు, గొబ్బెమ్మలు పెట్టుకోవచ్చు. అక్కడక్కడ ఈ కలర్స్ యూజ్ చేసినా కానీ చాలా బాగుంటుంది. అందుకే నేను ఒక్కొక్క కలరు 2 ప్యాకెట్లు తీసుకున్నాను. ఈ గుడ్డి మల్కాపూర్ పూల మార్కెట్కు వస్తే ప్రతిదీ దొరుకుతాయి ఫ్రెండ్స్. సీజన్కి సంబంధించినవన్నీ ఇక్కడ అమ్ముతారు. అందుకే నేను ప్రతి సెలబ్రేషన్స్కి, పండగలకి ఈ గుడ్డి మల్కాపూర్ పూల మార్కెట్కి వచ్చి పూలు, బయటనేమో కావాల్సినవన్నీ తీసుకొని వెళ్తాను. ఇక్కడ ప్రతి ఒక్కటి దొరుకుతుంది. గడప ముందు ముగ్గులు వేయటానికి, తులసి కోట దగ్గర ముగ్గులు వేయటానికి ఒక చాక్పీస్ డబ్బా కూడా తీసుకున్నాను. ఇక న్యూ ఇయర్కి కావాల్సినవన్నీ తీసుకొని వచ్చి ఇంటికి వచ్చేసాను. మేము ప్రతి సంవత్సరము డిసెంబర్ 31 నైటే ముగ్గులు వేసుకుంటాము. ఇక నైట్ పార్టీ చేసుకొని జనవరి 1 రోజు పొద్దున్నే లేచి దీపారాధన చేసుకుంటాను. అందుకే పూలు, పండ్లు మార్కెట్ నుంచి తెచ్చుకున్నాను. నేను హాల్లో ఈ ట్రేని పెడతాను కదా, ఈ ట్రేని ఈ పూలతోని డెకరేషన్ చేస్తున్నాను. ఫస్ట్ తమలపాకుని పెట్టి ఆ తర్వాత పువ్వులతో డెకరేషన్ చేశాను. ఈ ట్రేని పూలతోని నింపడం వల్ల హాల్లో మంచి లుక్ వస్తుంది. ఇంటికొచ్చిన ఫ్రెండ్స్ అయినా రిలేటివ్స్ అయినా ఇది చూసి చాలా ప్లెజెంట్గా ఫీల్ అవుతారు. ఇక డిసెంబర్ 31 నైట్ అంటే పార్టీనే. అందుకే నేను లీసియస్లో ఫిష్ని, ఫ్రాన్స్ని ఆర్డర్ చేశాను.
లీషియస్లో చికెన్ అయినా, ఫిష్ అయినా, ఫ్రాన్స్ అయినా చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఆర్డర్ చేసిన 1 ఆర్ 2 అవర్స్లో వస్తుంది. నేను ఏ కర్రీకైనా, నాన్ వెజ్కైనా కానీ అల్లం వెల్లిపాయని ఫ్రెష్గా అప్పటికప్పుడే దంచుకుంటాను. ఇలా ఫ్రెష్గా అల్లం వెల్లిపాయ పేస్ట్ని చేయటం వల్ల కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక ఫిష్ని, ఫ్రాన్స్ని బాగా కడిగి అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి ఆల్ మసాలాలన్నీ కలిపి మ్యారినేట్ చేసుకున్నాను. ఇలా 2-3 అవర్స్ మ్యారినేట్ చేయటం వల్ల కర్రీ అయినా, కబాబ్కైనా, బాబిక్యూకైనా టేస్ట్ చాలా బాగుంటుంది. లీషియస్లో ఆర్డర్ చేసిన రొయ్యలకి పైన నార ఆల్రెడీ వాళ్ళే తీసిస్తారు, కింద మటుకు మనం తీసుకోవాలి. ఇక రొయ్యలకు కూడా నార తీసి ఆల్ మసాలాలన్నీ వేసి అల్లం వెల్లిపాయ వేసి బాగా కలిపి మ్యారినేట్ చేసుకున్నాను. ఇక డిసెంబర్ 31 నైట్ అంటే చికెన్ బిర్యానీ ఉండాల్సిందే. అందుకే నేను షాప్కి వెళ్ళి 2 కేజెస్ చికెన్ తీసుకున్నాను. మనము లెగ్ పీస్లకి ఇలా ఘాట్లు పెట్టిస్తే మసాలా బాగా వెళ్తుంది, బిర్యానీ టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇక 31st సాయంత్రం 4 గంటల నుంచి వంట చేయడం స్టార్ట్ చేశాను. 8 కల్లా అన్ని డిషెస్ రెడీ అయిపోయాయి. ఇక నేను చికెన్ బిర్యానీకి 2 కేజెస్ చికెన్ తీసుకుంటే 1.5 కేజీ రైస్ తీసుకుంటాను. అందుకే చికెన్ బిర్యానీ టేస్ట్ చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరికి 2 నుంచి 3 వరకు పీసెస్ వస్తాయి. అందుకే చికెన్ ఎక్కువగా తీసుకోవాలి. ఇక గ్రేవీకి అయితే చికెన్ సూప్ చేశాను, చాలా బాగా వచ్చింది. ఇక నైట్ టెర్రస్ మీద బాబిక్యూ పెట్టాము ఫ్రెండ్స్. చాలా బాగా ఎంజాయ్ చేశారు మా రిలేటివ్స్ అందరూ. పిల్లలు కూడా ఆటలతోని పాటలతోని ఎంజాయ్ చేసుకుంటూ ఇవి తిన్నారు. చికెన్ని, ఫ్రాన్స్ని, ఫిష్ని ముందే మ్యారినేట్ చేయటం వల్ల టేస్ట్ చాలా బాగా వచ్చింది. అందులోనూ బొగ్గుల మీద చేయటం వల్ల టేస్ట్ ఎన్హాన్స్ అయ్యింది. అందరూ బాగా తిని ఎంజాయ్ చేశారు. బొగ్గుల పైన ఎయిర్ ఫ్రైయర్లో మనము స్టార్టర్స్ని ప్రిపేర్ చేయటం వల్ల ఆయిల్ చాలా తక్కువగా పడుతుంది. హెల్త్ వైజ్గా కూడా చాలా మంచిది. ఇక 12 గంటలు రానే వచ్చింది. ఇక అందరము హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకొని కేకుని కట్ చేశాము. మా రిలేటివ్స్ అందరము ఆటలతోని పాటలతోని చాలా బాగా ఎంజాయ్ చేశాము. నా సబ్స్క్రైబర్స్కి అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. నన్ను ఇలానే ఆదరించాలని, వచ్చే సంవత్సరంలో నాకు 1 lakh subscribers కావాలని కోరుకుంటున్నాను. నా సబ్స్క్రైబర్స్ అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.